Welcome to Rajaneethi. ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన ప్రధానమైన వార్తలను ఒకసారి చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి పేపర్ చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ముస్లిం మహిళలు భరణానికి అర్హులే అని చెప్పి ఒక బ్యానర్ ఐటమ్ ఇచ్చారు ఆంధ్రజ్యోతిలో. ఇది ముస్లిం పర్సనల్ లాను పక్కన పెట్టి సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఇప్పుడు భారతదేశంలో పౌరులందరికీ ఈ విషయంలో మహిళలందరికీ కూడా ఒకటే న్యాయం ఉండాలని చెప్పి జస్టిస్ బివి నాగరత్న గారు వ్యాఖ్యానిస్తూ ఈ తీర్పు ఇచ్చారు. మహిళలందరికీ మతాతీతంగా సిఆర్పిసి సెక్షన్ 125 వర్తిస్తుంది. కాబట్టి విడాకులు పొందాక భార్య ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలి అంటే ఆ బాధ్యత భర్తదే అని సుప్రీంకోర్టు చాలా కీలకమైన తీర్పిచ్చింది. దీన్ని బ్యానర్ ఐటమ్గా ఇచ్చారు. తర్వాత చాలా కాలం తర్వాత ఇలాంటి వార్తలు వింటున్నాం. 5 ఏళ్లుగా రాష్ట్రం కరువును పడి ఉంది. కొత్త ఇండస్ట్రీలు రాష్ట్రానికి రాకపోగా ఉన్న ఇండస్ట్రీలు పోతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో భారీ రిఫైనరీ బీపీసీఎల్ వాళ్ళు, భారత పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వాళ్ళు 75,000 కోట్ల పెట్టుబడి పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్లో. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని కలిశారు. ప్రపోజల్స్ ఇమ్మన్నారు. chandrababu naidu గారు 3 నెలల్లో ప్రపోజల్స్తో వస్తామని చెప్పారు. దీనికి 5,000 ఎకరాలు అవసరం. చమురు శుద్ధి కర్మాగారం ఇది. 25,000 ఉద్యోగాలు వస్తాయి. దీన్ని బందరు మచిలీపట్నం దగ్గర మాకు అనువుగా ఉంటుంది, అక్కడ పెట్టుకుంటామని చెప్పి వాళ్ళు అడిగారు. అయితే chandrababu naidu గారు మచిలీపట్నంతో పాటు ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాలో కూడా మీరు పరిశీలించండి అని ఆయన చెప్పారు. సో ఇదొకటి పెద్ద పెట్టుబడి రాష్ట్రానికి వస్తుంది. Chemical complex, petrochemical complex, oil refinery ఇవన్నీ వస్తాయి. అట్లాగే ఇంకోటి ఏంటంటే 4,000 కోట్ల రూపాయల పెట్టుబడి వియత్నాం కంపెనీ విన్ఫాస్ట్, వీళ్ళు వచ్చేసి బ్యాటరీస్ తయారు చేస్తారు. ఈ వెహికల్స్ బ్యాటరీలు అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్, విద్యుత్ వాహనాలు తయారు చేస్తూ ఉంటారు. అట్లాగే దానికి అవసరమైన బ్యాటరీలు కూడా తయారు చేస్తారు. వీళ్ళు 4,000 కోట్లు పెట్టుబడి పెడతామని చెప్పి వచ్చారు. ఇది కూడా ఈ ప్లాంట్ కర్నూలు జిల్లా ఓర్వకల్ కానీ నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో కానీ పెట్టే ఆలోచనలో ఉన్నారు. సో ఇది ఆంధ్రాకు సంబంధించి మేజర్ డెవలప్మెంట్. ఇది ప్రభుత్వం వచ్చి నెల రోజులు కూడా కాలేదు, పెట్టుబడులు మొదలైనవి అంటానికి ఇదొక నిదర్శనం. ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీ ప్రభుత్వం వస్తే పెట్టుబడులు ఇలాగే వస్తాయి. ఐఎన్పిఆర్ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి మీద విజిలెన్స్ విచారణ, ఇది ఇంకోటి. ధర్మారెడ్డి, టీటీడీఓగా చేసిన ధర్మారెడ్డి, ఐఅండ్పీఆర్ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి, వీళ్ళ మీద వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన అవినీతి మీద విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. వీళ్ళకి సహకరించిన అధికారుల మీద కూడా ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా 1-2 రోజులు వస్తాయని రాశారు. ఆ తర్వాత ఇలా వచ్చి అలా వాలిపోతున్నారు, అలా వచ్చి ఇలా వాలిపోతున్నారని ఈ మంత్రుల పేషీల్లో వైసీపీకి అనుకూలంగా ఉన్న అధికారులు తిష్టేస్తున్నారని ఒక మంచి ఐటమ్ ఇచ్చారు వీళ్ళు. ఇందులో పిఎస్లు, ఓఎస్డీలుగా కీలక శాఖల్లో చొరబడుతున్నారు. దీని విషయంలో అంటే chandrababu naidu గారు ఆల్రెడీ చెప్పారు, వైసీపీ మంత్రుల దగ్గర చేసిన వాళ్ళు ఎవరిని పెట్టుకోవద్దని చెప్పారు. అయినా కానీ ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. తర్వాత ప్రో tdp అధికారుల మీద గతంలో కేసులు పెట్టారు. ఇప్పుడు లోకేష్ ఏమో అప్పుడేమో కేసులు ఎన్ని ఎక్కువ కేసులు ఉంటే వాళ్ళకి అంత ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. ఇప్పుడేమో కేసులు వంక చూపించి వాళ్ళనేమో దూరం పెట్టారు, వీళ్ళేమో చొరబడుతున్నారు డిపార్ట్మెంట్లోకి అని ఒక స్టోరీ ఇచ్చారు. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కూడా ఒక స్టోరీ రాశారు. ఇప్పుడు అన్యాయమేనా అని రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలకు గత ప్రభుత్వం ఒక కమిటీ వేసి ఫీజుల్ని ఫిక్స్ చేసింది. ఆ ఫీజుల్నే ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తూ వైసీపీ హయాంలో ఇచ్చిన కమిషన్ సిఫార్సు చేసిన ఫీజుల్నే కంటిన్యూ చేస్తూ chandrababu ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీని మూలంగా కొన్ని కాలేజీలకే 1,00,000కు పైగా ఫీజులు ఉన్నాయి, కొన్ని కాలేజీలకేమో 40,000కే పెట్టారు. సో ఇవన్నీ కూడా ఆ రోజున జగన్కి అనుకూలంగా ఉన్న కాలేజీలు, అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కాలేజీలకి వాటికి అర్హత లేకపోయినా ప్రమాణాలు లేకపోయినా ఫీజులు ఎక్కువ ఫిక్స్ చేశారండి. అట్లాగే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, ఇతర సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళకి సంబంధించిన కాలేజీలకు ఫీజులు కావాలని తక్కువ ఫిక్స్ చేశారు. క్వాలిటీ నాణ్యత ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళకి తక్కువ ఫీజులు ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించి అప్పుడు ఒక కమిషను చాలా పక్షపాతంగా వ్యవహరించింది. దాని మీద కోర్టుకు కూడా వెళ్ళారు ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలు. ఇప్పుడు ఈ విధానాన్ని మళ్ళీ పునఃసమీక్షించాల్సింది పోయి సేమ్ ఆ కమిషన్ ఏదైతే సిఫారసు చేసిందో దాన్నే కంటిన్యూ చేస్తూ ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అప్పుడు అన్యాయం జరిగింది, ఇప్పుడు మాకు అన్యాయం జరుగుతుందని వాళ్ళు ఆవేదన చెందుతున్నారని ఒక మంచి స్టోరీ ఆంధ్రజ్యోతి ఇచ్చింది. తర్వాత పిన్నెల్లి ఇతను రామకృష్ణారెడ్డి మాచర్ల, ఇతను పోలీస్ కస్టడీకి తీసుకుని, కస్టడీ అంటే ఏం లేదు, జైల్లోనే ఆయన లాయర్ ముందు పోలీసులు మర్యాదగా ప్రశ్నలు అడుగుతారు. థర్డ్ డిగ్రీ ప్రయోగించడానికి కానీ అబ్యూజింగ్ కానీ ఇలాంటి వాటికి అవకాశం లేదు. మర్యాదగా కూర్చోబెట్టి అల్లుడిని కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలన్నిటికి కూడా ఇతను నేను చాలా సచ్చీలుణ్ణి, నా మీద అసలు కేసులు లేవు, నాకు నేర చరిత్ర లేదు, నాకు అనుచరులు కూడా లేరు, నేను ఎలాంటి అరాచకాలు చేయలేదు, నేను అసలు పోలింగ్ రోజు బయటికి రాలేదు, నేను అసలు ఈవీఎం పగలగొట్టలేదు అని చెప్పుకు వచ్చారు. సో ఇప్పుడు ప్రత్యక్ష సాక్షులు, సీసీ ఫుటేజ్లు అన్నీ కూడా ఈయన్ని గురించి చెప్తా ఉంటే ఈయన మాత్రం నాకు అలాంటివి ఏం సంబంధం లేదు అని పోలీసులకు సహకరించలేదు విచారణలో. తర్వాత ఈయన బెయిల్ పిటిషన్లకు సంబంధించి 18వ తారీఖు తీర్పు ఒకటి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే వాదనలు ముగిసినాయి. దీని మీద న్యాయమూర్తి ఈ నెల 18వ తారీఖున దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ జనాభా 5,78,92,568. ఇది అంతర్జాతీయ జనాభా దినోత్సవాన్ని పురస్కరించుకొని జనాభా అధ్యయన కేంద్రం రాష్ట్రంలో జనాభా గ్రోత్ రేట్ ఆధారంగా అంచనా వేసి బుధవారం నివేదిక విడుదల చేసింది. దీని ప్రకారం గత ఏడాదితో పోలిస్తే 0.35% పెరిగింది ఆంధ్రప్రదేశ్ జనాభా. అత్యధికంగా నెల్లూరు జిల్లాలో ఉంటే తక్కువగా పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్నారు. దేశంలో జనాభా పరంగా ఆంధ్రప్రదేశ్ 10వ స్థానంలో ఉంది, తెలంగాణ 13వ స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ఉంది, 23 కోట్ల జనాభాతో ఉత్తరప్రదేశ్ ఉంది. మొత్తం దేశ జనాభా 144 కోట్లకు చేరుకుంది. అట్లాగే దేశంలో గత ఏడాదికి ఈ ఏడాదికి 0.92% జనాభా గ్రోత్ రేట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో 0.35% మాత్రమే ఉంది. బర్త్ కంట్రోల్ విషయంలో దక్షిణాది రాష్ట్రాలు ఎప్పుడు కూడా ముందే ఉంటాయి. తెలంగాణ జనాభా వచ్చేసి 3,81,00,000 ఉంది. ఈ తెలంగాణ స్థానం 13వ స్థానం. 2011 జనాభా లెక్కల ఆధారంగా చేసుకుని ఈ లెక్కలు, ఈ గ్రోత్ రేట్ని అంచనా వేస్తామని చెప్పి అన్నారు. అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. దీనికోసం మొత్తం సిఆర్డిఏ 36 కోట్ల అంచనాతో టెండర్లు పిలిచింది. 15 కాంట్రాక్ట్ సంస్థలతో ప్రీ బిడ్ మీటింగ్ కూడా పెట్టారు. ఈ నెల 25 వరకు బిడ్లు స్వీకరిస్తారు. అమరావతిలో త్వరితగతిన పనులు చేపట్టాలన్న కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. 1 మంత్లో మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేయాలని నిబంధన పెట్టారు. ఇవి ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. తర్వాత ఒకసారి ఈనాడు చూద్దాం. ఈనాడు ఫస్ట్ పేజ్లో పెట్రోలియం రిఫైనరీ గురించి ఈనాడు కూడా బ్యానర్ ఐటమ్ ఇచ్చిందండి. ఇది కార్యరూపం దాల్చిందంటే రాష్ట్రానికి 60,000 కోట్ల పైగా పెట్టుబడులు వస్తాయి. chandrababu నాయుడుతో బీపీసీఎల్ బృందం, cm chandrababu నాయుడుతో సంస్థ BPCL CMD chairman and managing director Krishnakumar గారు సమావేశమయ్యారని ఆ ఫోటో కూడా ఫస్ట్ పేజ్లో పెట్టారు. అలాగే రాష్ట్రానికి విన్ఫాస్ట్ విద్యుత్ వాహన తయారీ ప్లాంట్ కూడా ఏర్పాటు కాబోతుంది. ఇది వియత్నాం కంపెనీ, దీని గురించి కూడా వీళ్ళు ఫస్ట్ పేజ్లో ఇచ్చారు. సో ఇది ఏర్పాటైతే కూడా 4,000 కోట్ల పెట్టుబడి వస్తుంది, అట్లాగే ఉద్యోగాలు కూడా వస్తాయి. ఇప్పటికే అనంతపురం జిల్లాలో రాయలసీమలో అంతర్జాతీయంగా పేరున్న కియా కార్ల కంపెనీని ఏర్పాటు చేయటం, అక్కడ ఉద్యోగాలు ఉపాధి పెరగటం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఇది కూడా వస్తే ఇది ఒక మంచి ప్లాంట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ కానీ రాశారు. తర్వాత ఇంకోటి, ఇది tdp మాజీ ఈవో ధర్మారెడ్డి విజిలెన్స్ విచారణ ధర్మారెడ్డి మీద ఇది కూడా ఇచ్చారు. వచ్చేసి విజయ్ కుమార్ రెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళిద్దరూ చాలా అక్రమాలకు పాల్పడ్డారు. ధర్మారెడ్డి టీటీడీలో ఇన్ఛార్జ్ ఈవోగా పనిచేసి అత్యంత వివాదాస్పదమైన అధికారిగా ఆయనకు పేరు వచ్చింది. శ్రీవాణి ట్రస్ట్ టిక్కెట్ల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఫిర్యాదులు ఉన్నాయి. ఈ శ్రీవాణి ట్రస్ట్ అనేది ఏంటంటే, ఈ టికెట్ ఒకటి తీసుకుంటే 10,000 రూపాయలు అండి ఈ టికెట్. ఈ 10,000 రూపాయల టికెట్ ధర్మారెడ్డి ప్రవేశపెట్టారు. ఈ టికెట్ తీసుకున్న వాళ్ళు నేరుగా VIP దర్శనంలో ఎట్లయితే స్వామివారి దగ్గరికి వెళ్తామో అట్లా వెళ్ళొచ్చు. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, టీటీడీకి వెళ్ళినాయా లేకపోతే డైవర్ట్ చేశారనే దాని మీద క్లారిటీ లేదు. ఇన్నాళ్ళుగా ప్రభుత్వం కానీ టీటీడీ కానీ దీని మీద ఏం చెప్పలేదు. వీటన్నిటి మీద కూడా విచారణ జరపబోతున్నారు. అలాగే తిరుమలలో ఈ నిర్మాణాలకి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. విచ్చలవిడిగా ఎట్లా పడితే అట్లా కట్టకూడదు, పర్యావరణ విరుద్ధంగా అక్కడున్న ఒక మంచి వాతావరణాన్ని చెడగొట్టే విధంగా నిబంధనలకు ఉల్లంఘించి మరీ ప్రముఖులందరూ గెస్ట్ హౌస్లు కట్టుకోవడానికి గెస్ట్ హౌస్లకు భూములు కేటాయించాడు ఈ ధర్మారెడ్డి. దాని గురించి కూడా విచారణ చేయబోతున్నారు. తర్వాత విద్యాశాఖలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత 5 ఏళ్లలో పెట్టిన బకాయిలు 5,278 కోట్లు. ఈ విద్యాశాఖలో ప్రస్తుతానికైతే నిధులు లేవు, అన్ని బాకీలే ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్కి 3,480 కోట్లు చెల్లించాల్సి ఉంది, గత ప్రభుత్వం బకాయి పెట్టింది. అయితే సాక్షి ఏమో ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు chandrababu naidu అని చెప్పి కథనాలు మొదలుపెట్టింది. ఆయన వచ్చేసి ఒక నెల రోజులు కాలేదు, వీళ్ళేమో 3,500 కోట్లు బకాయిలు, పాత బకాయిలు పెట్టి వెళ్ళారు విద్యార్థులకు చెల్లించకుండా. ఈ నెల రోజుల్లో chandrababu naidu చేయట్లేదని వాళ్ళ పాంప్లెట్ సాక్షి కథనాలు రాసుకుంటా ఉంది. వాస్తవ పరిస్థితి అయితే ఇది. మొత్తం 5,000 కోట్ల బకాయిలు ఉన్నాయి, అందులో 3,500 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలే. బడుల్లో మౌలిక వసతులకు సంబంధించి 1,000 కోట్లు పెండింగ్లు ఉన్నాయి. చిక్కీలు కోడిగుడ్లు సరఫరా చేసిన వాళ్ళకి 178 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ పెండింగ్లో పెట్టి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత chandrababu naidu గారి ఇంటి మీద దాడి జరిగింది. అప్పట్లో మీకు గుర్తుందో లేదో, కరకట్ట మీద ఉన్న ఆయన, ఉండవల్లి దగ్గర ఉన్న ఆయన ఇంటి మీదకి జోగి రమేష్ జనాన్ని వేసుకొని వెళ్ళాడు, మాజీ మంత్రి. ఆ పని చేసినందుకే అతనికి మంత్రి పదవి ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. క్రిమినల్ జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చాడు క్రిమినల్ జగన్మోహన్ రెడ్డి అనుకోవాలి మనం. ఎందుకంటే ఆ రోజు అక్కడ ప్రత్యక్ష సాక్షి ఒక ఆయన వచ్చి వాంగ్మూలం ఇచ్చాడు. ఆయన ఏమని ఇచ్చాడంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కడనైనా చంపేసేయండి, chandrababu naidu బెదిరిపోయి ఇక హైదరాబాద్ నుంచి రాడు, ఆంధ్రాలో కాలు పెట్టడు అని చెప్పి అందరినీ కూడా రెచ్చగొట్టాడు. అనుచరులను రెచ్చగొట్టి చేశాడు. మేమంతా కూడా అడ్డుకోవటానికి వెళ్ళాము, ఇది పద్ధతి కాదు, ఏమన్నా సమస్య ఉంటే కూర్చొని మాట్లాడదామని చెప్పి అక్కడున్న గద్దె రామ్మోహన్ గారు, బుద్ధా వెంకన్న గారు, మేమంతా వెళ్ళి జోగి రమేష్ని వారించాం. అయినా వినలేదు. నా మీద కూడా దాడి చేశారు, నా తల మీద కొట్టారు. కొట్టడంతో పాటుగా నా మీద SC ST case పెట్టారని శంకర్ రెడ్డి అని ఆయన ఉండవల్లి గ్రామస్తుడు వాంగ్మూలం ఇచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సెకి అనే కంపెనీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుందండి. దీనివల్ల యూనిట్ వచ్చేసి 5 రూపాయల 73 పైసలు పడుతుంది. ఇది వచ్చేసి రాజస్థాన్ నుంచి తీసుకొస్తారు ఈ విద్యుత్ని. సో ఇప్పుడు దీని మూలంగా, ఈ ఒప్పందం మూలంగా రాబోయే 25 ఏళ్లలో 1,10,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ మీద భారం పడబోతోంది ఈ ఒక్క నిర్ణయం మూలంగా. అంటే ఎంత కమిషన్ తీసుకొని ఈ ఒప్పందానికి ఒప్పుకున్నాడో జగన్మోహన్ రెడ్డి మనం అర్థం చేసుకోవాలి. ఈ విద్యుత్ ఒప్పందం ఇది రాష్ట్రానికి పైకేమో యూనిట్ ₹2.49 అని చెప్పి చౌకగా కొంటున్నాం అని చెప్పి ఆ రోజు ప్రచారం చేశారు. కానీ ఈ జనరల్ నెట్వర్క్ యాక్సెస్ ఛార్జీలు, ఇతర రాష్ట్రాల్లో ఏర్పాటు చేసిన ప్లాంట్ల నుంచి విద్యుత్ అక్కడి నుంచి తీసుకురావడానికి అయ్యే ఛార్జీలు, ఇవన్నీ కూడా కలిపితే ఇంకో ₹3.24, మొత్తం ₹5.73 యూనిట్ పడుతుంది. 25 ఏళ్లలో దీని భారం వచ్చేసి 1,10,000 కోట్లు. ఈ సెకీ కంపెనీ మరి ఈ ఒప్పందాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రద్దు చేస్తుందో లేదో చూడాలి. ఎందుకంటే chandrababu naidu గారు రద్దు చేస్తే మళ్ళీ ఇన్వెస్టర్లలో చెడ్డ పేరు వస్తుందేమో అని మొన్న ఎక్కడో మాట్లాడుతూ అన్నారు విద్యుత్ కొనుగోలు ఒప్పందాల మీద శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ. కానీ ఖచ్చితంగా దీన్ని మాత్రం రద్దు చేయాల్సిందే. ఇది ప్రజల మీద భారం పడే ఒప్పందం కాబట్టి రద్దు చేయాలి. పైగా దీని మీద విచారణ చేయాల్సిన అవసరం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఆ రోజు ఎవరు కారకులు ఈ ఒప్పందానికి అనేది కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అమరావతిలో ఉన్న నేషనల్ హైవే కార్యాలయం మూసివేశారు, దాన్ని విజయవాడ యూనిట్లో విలీనం చేశారని ఇంకో వార్త ఇచ్చారు. యాక్చువల్గా అమరావతి కేంద్రంగా రోడ్లు చాలా వస్తున్నాయి, ఇలాంటి సమయంలో ఈ కార్యాలయాన్ని ఇక్కడ మూసేయటం ఏంటి అనే యాంగిల్లో ఈ ఐటెం ఇచ్చారు. అమరావతిలో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఏర్పాటుకు మార్గం సుగమమైంది, ఒప్పందాల గడువు పొడిగిస్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి సంస్థలన్నీ కూడా ఇంట్రెస్ట్గా వస్తున్నాయి ఇప్పుడు అక్కడ ఏర్పాటు చేయడానికని ఇంకో స్టోరీ ఇచ్చారు. ఈ స్టోరీలో కేటాయించిన భూములు కేటాయించిన వివరాలు, తర్వాత అట్లాగే ఒప్పందాలు జరిగిన వివరాలు కూడా ఇచ్చారు. ఇందులో విశ్వవిద్యాలయాలు 3కి ఇస్తే 3 ప్రారంభం చేసినాయి, ప్రారంభించారు విశ్వవిద్యాలయాలని. స్టార్ హోటళ్ళకి 15 స్టార్ హోటళ్లతో భూములు కేటాయిస్తే 2 స్టార్ హోటళ్ళు ఒప్పందం చేసుకుని నిర్మాణం ఇంతవరకు ఎవరు ప్రారంభించలేదు. ఇట్లా మొత్తం అన్ని వివరాలతో ఒక స్టోరీ ఇచ్చారు. అలాగే కేంద్ర ప్రభుత్వ విభాగాలు 24 ఉంటే వాటికి భూములు కేటాయింపులు జరిగినాయి. అందులో 12 సంస్థలు భూముల కేటాయింపుకు డబ్బులు చెల్లించినాయి. ఒప్పందం ఒకటే జరిగింది, నిర్మాణం ప్రారంభించింది కూడా ఒకటే. రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు 23 ఉంటే 8 చెల్లింపులు చేసినాయి, 3 నిర్మాణాలు, 3 ఒప్పందాలు జరిగినాయి, 2 నిర్మాణాలు ప్రారంభించినాయి. ఇవి వీటికి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చారు. ఇది ఒక కీలకమైన వార్త ఏంటంటే ఎల్జీ పాలిమర్స్ అని మీకు గుర్తుండే ఉంటుంది. విశాఖపట్నంలో ప్రమాదం జరిగింది. ఎల్జీ పాలిమర్స్ గ్యాస్ లీక్ అయ్యి చాలామంది చనిపోయారు ఆ రోజు 2020లో జరిగింది ఈ ఇన్సిడెంట్. అప్పుడు ఈ కంపెనీ మీద చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి వాళ్ళు కొంత నష్టపరిహారం చెల్లించారు చనిపోయిన వాళ్ళకి, బాధితులకి. ఇప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఈ గ్యాస్ లీకేజ్ వల్ల ప్రభావితమైన గ్రామాలకు, బాధితులకు అదనంగా ఇంకో 120 కోట్ల రూపాయలు ఇస్తామని ముందుకు వచ్చారండి. వాళ్ళు chandrababu naidu గారిని కలిసి మేము ఈ నష్టపరిహారం ఇస్తాము, వాళ్ళ ఆరోగ్య సమస్యలకు గుర్తింపు పొందిన ఆసుపత్రుల్లో చికిత్స కూడా చేపిస్తామని చెప్పి దాదాపు 5,000 కుటుంబాలు ఈ ప్రభావానికి గురైనాయి అని చెప్పి అంటున్నారు. వీళ్ళందరికీ కూడా చెల్లిస్తామని ఈ ఎల్జీ కెమ్, దక్షిణ కొరియా కంపెనీ ఇది, ఈ ఎల్జీ కెమ్ అనేది ఈ కంపెనీ వైస్ ప్రెసిడెంట్, CFO వీళ్ళంతా chandrababu naidu గారిని కలిశారు. తర్వాత దీనికి సంబంధించిన కేసులు కూడా న్యాయస్థానాల్లో విచారణలో ఉన్నాయి. ఈ తీర్పు కోసం వేచి చూడకుండానే ముందుగానే ఇచ్చేశారు. అలాగే ఈ ప్లాంట్ని శ్రీ సిటీకి తరలించాలనే ఒక ప్రతిపాదన వచ్చింది. దానికి కూడా వాళ్ళు ముఖ్యమంత్రిని కోరారు, మేము శ్రీ సిటీకి వెళ్తామని. దానికి మరి చూడాలి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది. తర్వాత 100 రోజుల్లో గంజాయిని నియంత్రిస్తామని మంత్రి సంధ్యారాణి చెప్పారు. గిరిజన మంత్రి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి. ఇది టార్గెట్ ఒకటి పెట్టుకుంది కూటమి ప్రభుత్వం గంజాయి మీద. గంజాయిని బాగా టార్గెట్ చేసింది. ఎందుకంటే గంజాయి వల్ల గ్రామాల్లో పిల్లలందరూ కూడా 15 ఏళ్ళు నుంచి 25 ఏళ్ళు మధ్యలో ఉన్నవాళ్ళు పూర్తిగా చెడిపోయారు. చాలా చోట్ల దారుణమైన పరిస్థితి ఉంది ఆంధ్ర ప్రాంతంలో. దానికి కారణం ఏంటంటే ఈ విశాఖ మన్యం ఈ ఏరియాలో విపరీతంగా వైసీపీ నేతల అండతో, అసలు దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి అని ఉన్నాడని అంటారు, ఈయనే గంజాయిని సాగు చేయిస్తున్నాడనే ఆరోపణ కూడా ఉంది. అందుకే ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని, అక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకి తెలంగాణ లాంటి ఒరిస్సా లేదంటే తమిళనాడు, కర్ణాటక కూడా అక్రమ రవాణా చేస్తున్నారని ఉంది. దీని ఇంపాక్ట్ బాగా ఉంది గ్రామాల్లో, తర్వాత పట్టణాల్లో కూడా. సో ఇప్పుడు ఈ గంజాయి మీద ప్రభుత్వం దృష్టి పెట్టింది, కూటమి ప్రభుత్వం. 100 రోజుల్లో దీనిని మొత్తం స్మాష్ చేయాలనే దానిలో ఉన్నారు. అయితే ఇంకో విచిత్రం ఏంటంటే అంబటి రాంబాబు గారు దీని మీద గంజాయి ఏముంది, గంజాయి ఉన్న ఒక పెద్ద సమస్య, దాని గురించి హడావుడి చేస్తుంది ప్రభుత్వం, ఎందుకు గంజాయి వల్ల వచ్చిన నష్టం ఏంది అన్నట్టు మాట్లాడాడు. అక్కడే అర్థం అవుతుంది గంజాయి స్మగ్లర్ల వెనకాల వీళ్ళంతా ఉన్నారని. ఒక రకమైన అంటే ఎట్లా అంటే వీళ్ళు చెయ్యని అసాంఘిక పని లేదు అన్నట్టుగా వ్యవహారాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. తర్వాత వెంటాడుతున్న అరెస్టుల భయం, వైసీపీ నేతలందరూ కూడా బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం వరుసగా పిటిషన్లు వేస్తున్నారండి. దీని మీద కూడా ఒక వార్త ఇచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, దేవినేని అవినాష్, మొత్తం ఈ వైసీపీ నాయకులు ఆ రోజు అరాచకాలు చేసిన వాళ్ళు, జోగి రమేష్, వీళ్ళంతా కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు వేస్తూ ఉన్నారు. దీని మీద విచారణ జరుగుతూ ఉంది హైకోర్టులో. కూటమి ప్రభుత్వం రావడంతో భోగాపురం విశాఖపట్నం విమానాశ్రయానికి కొత్త రెక్కలు వచ్చినాయి, పనులు స్పీడ్గా జరుగుతున్నాయని, పనులు వేగవంతమైనాయని స్టోరీ ఇచ్చారు. దానికి రామ్మోహన్ నాయుడు గారు, ఆయన పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి మరింత స్పీడ్గా ఈ పనులు మొదలవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అంత వేగంగా జరగలేదు. సో దాని గురించి ఒక స్టోరీ ఇచ్చారు. వాస్తవానికి ఇది అప్పట్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా 6 ఏళ్ల నాడు 7 ఏళ్ల నాడు అశోక్ గజపతిరాజు గారు ఉండగా దీనికి అనుమతులు మంజూరైన అప్పటి cm chandrababu naidu గారు శంకుస్థాపన చేశారు. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి దీని గురించి పట్టించుకోలేదు, 5 ఏళ్ళు స్పందించలేదు అసలు ఆయన. ఇప్పుడు ఈరోజు chandrababu naidu గారు అక్కడికి వెళ్తున్నారు భోగాపురం విమానాశ్రయం పనులు చూడటానికి. 20% పనులు పూర్తయినాయి, మిగతా అన్నీ కూడా అవ్వలేదు. అట్లాగే తారక రామతీర్థ సాగర్ నుంచి 198 కోట్లతో ఈ విమానాశ్రయానికి నీటి సరఫరా పనులకు కూడా శంకుస్థాపన జరిగింది గతంలోనే అంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చేశాడు. 2026 జనవరికి రన్వే మీద తొలి విమానం వస్తుందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో జిఎంఆర్ కంపెనీ కూడా ప్రోత్సహించే ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది దీని మీద. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ వచ్చేసి 3.8 కిలోమీటర్ల పొడవున 2 రన్వేలు ఉంటాయి, టెర్మినల్ టవర్, ఎయిర్ఫీల్డ్ ఇవన్నీ కూడా ఉంటాయి. అట్లాగే దీని షేప్ వచ్చేసి ఫిష్ షేప్లో ఉంటుంది, ఎయిర్పోర్ట్ షేపు. సో సముద్ర తీరంలో ఉంది కాబట్టి బహుశా ఆ ఫిష్ షేప్ని ఎంచుకున్నట్టున్నారు. తర్వాత ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాలే కీలక కుట్రదారు. మొత్తం ఈ స్కామ్కి ఢిల్లీ సీఎం కేజ్రీవాలే మూలకారకుడని అభియోగ పత్రం నమోదు చేసింది ఈడీ, మెన్షన్ చేసింది దానిలో. ఇవన్నీ కూడా నేతలు వ్యాపారవేత్తల దగ్గర నుంచి 100 కోట్లు వసూలు చేశారని ఈడీ మెన్షన్ చేసింది ఆ ఛార్జ్షీట్లో. ఇవి ఇవాళ ఈనాడులో ఉన్న ప్రధానమైన వార్తలు. తర్వాత సాక్షి చూద్దాం. సాక్షి యథావిధిగా ఇసుక మీద రాసుకొచ్చింది. బ్యానర్ ఐటమ్ రాగానే ఇసుక మింగేశారు, 70 స్టాక్ యార్డులో 40 లక్షల టన్నులు ఇసుక మాయమైపోయిందని రాశారు. మొత్తం గత ప్రభుత్వం 80 లక్షల టన్నులు నిల్వ చేస్తే ప్రస్తుతం 40 లక్షల టన్నులే ఉంది. ఇదంతా కూడా ఎవరు చేశారు? పచ్చ ముఠాలే ఈ ఇసుకంతా తరలించకపోయినాయని వీళ్ళు బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. తర్వాత ఇంకో వార్త ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేద్దామని, దీని ప్రైవేటీకరణ ఆపలేము అని ఇంగ్లీష్ డక్కన్ క్రానికల్ అనే పత్రికకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లీకులు ఇచ్చారు. అందుకని ఆ పత్రిక వాళ్ళు రాసేశారు ప్రైవేటైజ్ చేయబోతున్నారు అని. అమ్మకాన్ని అడ్డుకుంటామని ఎన్నికలకు ముందు వీళ్ళు ప్రగల్భాలు పలికారు. అధికారంలోకి వచ్చాక అమ్మకానికి మద్దతుగా మాట్లాడుతున్నారు, అట్లాగే లీకులు ఇచ్చి పత్రికల్లో రాయిస్తున్నారు అని స్టోరీ ఇచ్చారండి. అయితే ఈ పక్కనే ఏమి ఇచ్చారో చూడండి. దక్కన్ క్రానికల్ కార్యాలయం మీద tdp దాడి, రాళ్ల వర్షం కురిపించిన తెలుగు మహిళలు, కార్యాలయం బోర్డుకు నిప్పంటించిన తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ నాయకులు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కూటమి యూటర్న్ అనే కథనం మీద ఆగ్రహం అని స్టోరీ ఇచ్చారండి. అంటే ఇక్కడ ఏమి ఇచ్చారు మీరు కంపేర్ చేసుకుంటే రెండు వార్తలు పక్క పక్కనే ఇచ్చాడు ఈ అనామకుడు, ఈ అర్భకుడు ఎవడో. నిజానికి వీడు ఇక్కడ తప్పుదోవ పట్టించే వార్త ఒకటి ఇచ్చాడు. ఏమని? విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేద్దాం, ప్రైవేటీకరణ అనివార్యం అంటూ తెలుగుదేశం వాళ్ళే డక్కన్ క్రానికల్కి లీకులు ఇచ్చి రాయించారని వార్త రాశాడు. ఈ పక్కనేమో డక్కన్ క్రానికల్లో వార్త రాసిందని డక్కన్ క్రానికల్ మీద దాడి చేసింది tdp అని రాశారు. అంటే tdp వాళ్ళే కావాలని రాయిస్తే వాళ్ళు దాడికి ఎందుకు వెళ్తారు అసలు?
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది అదే, సాక్షి ఎట్లా వార్తలను తప్పుడు వార్తలు ఇస్తుంది అంటానికి ఇది ఒక నిదర్శనం. కావాలని వీళ్ళు రాసినప్పుడు, కావాలని వీళ్ళు రాయించినప్పుడు లీక్ ఇచ్చి వాళ్ళు దాడికి వెళ్ళరు కదా. ఇక్కడేమో కావాలని రాయించారంటాడు, ఇక్కడేమో దాడి చేశారంటాడు. ఇక్కడ అర్థం అవుతుంది వీళ్ళ నా వెయ్యి నాలుకల ధోరణి. తర్వాత రాష్ట్రానికి ఒక పెద్ద పెట్టుబడి వస్తుంటే వీడు ఒక సింగిల్ కాలం ఇచ్చాడండి. వీడి ప్రయారిటీస్ అలా ఉంటాయి అన్నమాట. వీడికి రాష్ట్రం గురించి పట్టదు. వీళ్ళు బీపీసీఎల్ ప్రతినిధులు భేటీ అయ్యారు, కాంప్లెక్స్ ఏర్పాటు మీద చర్చ జరిగిందని ఒక సింగిల్ కాలం ఇచ్చాడు. ఇక్కడ ఒక తప్పుడు వార్త ఇచ్చాడు, ఇట్టాగే tdp నేతల నిర్వాకానికి తల్లి కూతురు బలి అని. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారన్న నెపంతో వాళ్ళ భర్త మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారంట. అందుకని కూతురుని చంపి తల్లి ఆత్మహత్య చేసుకుందంట. ఎస్సీ ఎస్టీ కేసు మొగుడు మీద పెట్టినప్పుడు కూతురుని చంపి ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కాకపోతే సాక్షి ఈ వార్తని తనదైన సిలబస్తో రాసింది. తర్వాత ఇంకొకటి, ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద రోడ్ ట్యాక్స్ బాధుడు, కాలుష్యాన్ని నివారించేందుకు వీటిని ప్రోత్సహించారు ఆ రోజుల్లో జగన్ ప్రభుత్వం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏదైతే ఉందో పన్ను రాయితీ, దాన్ని కొనసాగించట్లేదు ఈ ప్రభుత్వం అని ఒక స్టోరీ ఇచ్చారు. ఇది వచ్చేసి ఆ రోజు పర్యావరణం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రోత్సహించేందుకు దీని మీద ట్యాక్స్ ఏదైతే ఉందో 12% రోడ్ ట్యాక్స్ దాన్ని తీసేశారు. ఆ 12% రోడ్ ట్యాక్స్ని తీసేశారు. ఇప్పుడు ఆ రాయితీ విధానం ఈ నెల 7వ తారీఖుతో ముగుస్తుంది. దాన్ని కంటిన్యూ చేయట్లేదు ఈ ప్రభుత్వం. దీనివల్ల 12% భారం పడుతుంది ఎలక్ట్రిక్ వెహికల్ కొనే వాళ్లకు అని ఒక స్టోరీ ఇచ్చారు. ఇవి ఈరోజు సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు. రేపటి వార్తలతో మళ్ళీ కలుసుకుందాం.
Like, share and subscribe to Rajaneethi channel.